ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం గ్యారంటీల అమలుకు స్వీకారం రాష్ట ముఖ్యమంత్రి శ్రీ యనిమల రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమర్క మల్లు గారు మరియు రాష్ట మంత్రివర్గం చేతుల మీదుగా ప్రజా పాలన ప్రోగ్రాం ప్రారంభం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు ఇరవై మూడు నుండి జనవరి ఆరు రెండు ఇరవై నాలుగు వరకు ప్రజా పాలన దరఖాస్తుల స్వీకరణ ఈ ప్రజా పాలన దరఖాస్తులో మహాలక్ష్మి రైతు భరోసా ఇందిరమ్మ ఇండ్లు గృహ జ్యోతి చేయూత గ్యారంటీల లబ్ది కొరకు అప్లై చేసుకోవచ్చు ప్రగతి పదం సకల జ ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం హస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం రాష్ట ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ బట్టి విక్రమార్క మల్లు గారు మరియు రాష్ట మంత్రివర్గం చేతుల మీదుగా ప్రజా పాలన ప్రోగ్రాం ప్రారంభం డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు ఇరవై మూడు నుండి జనవరి ఆరు రెండు ఇరవై నాలుగు వరకు ప్రజా పాలన దరఖాస్తుల స్వీకరణ ఈ ప్రజా పాలన దరఖాస్తులో మహాలక్ష్మి రైతు భరోసా ఇందిరమ్మ ఇండ్లు గృహజ్యోతి చేయూత గ్యారంటీల లబ్ది కొరకు అప్లై చేసుకోవచ్చు ప్రగతి పదం సకల జనహితం